మే ఇరవై ఐదు యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఐదు వచనములు. తన ప్రజల పట్ల క్రీస్తు హృదయంలో కలిగి ఉన్న మృదుత్వం, జాలి ఎంత గాఢమైనది! మరియ ఏడవడం, ఆమెతో పాటు ఉన్న యూదులు కూడా ఏడవడం ప్రభువు చూసినప్పుడు కలవరపడి ఆత్మలో మూలిగాడు అని మనం చదువుతున్నాం. దీన్ని మించింది కూడా మనం చదువుతాం. ఆయన తన అనుభూతులకు బహిర్గత వ్యక్తీకరణ ఇచ్చాడు. ఆయన కన్నీళ్లు విడిచెను. బేతనీయ కుటుంబ దుఃఖాలు సంతోషంగా మలచబడతాయని కొన్ని నిమిషాల్లోనే లాజరు లేపబడి సహోదరీలకు అప్పగించబడతాడని ఆయనకు పరిపూర్ణంగా తెలుసు. కానీ ఇదంతా ఆయనకు తెలిసినా ఆయన కన్నీళ్లు విడిచెను. క్రీస్తు కన్నీళ్లు విడవడం అనేది గాఢంగా వివరణాత్మకం. దుఃఖపడడం పాపం కాదని అది చూపుతుంది. ఏడుపు, కన్నీళ్లు అనేవి మన రక్తమాంసాలను బాధించుతూ మన మృత స్వభావం యొక్క బలహీనతలను అనుభవించేలా చేస్తాయి. కానీ అవి మాత్రం తప్పేమీ కావు. దేవుని కుమారుడు కూడా ఏడ్చాడు. మనలోని లోతైన అనుభూతి అనేది మనం సిగ్గుపడాల్సిన విషయం కాదు. దుఃఖం కనబడుతున్నా కూడా చలించకుండా వైరాగ్యంతో ఉండడం అనేది కృపలేని జీవితం. దేవుని బిడ్డ కన్నీళ్లలో అయోగ్యమైనదేదీ లేదు. అన్నిటికంటే ముఖ్యంగా మనం విశ్వాసం ఉంచిన రక్షకుడు అత్యంత జాలి, అనుభూతి గల రక్షకుడని తెలుసుకోవాలి. మన బలహీనతలను జాలితో ముట్టగల వ్యక్తి ఆయన. శ్రమ ఘడియలో ఆయన వద్దకొచ్చి మన హృదయాలను కుమ్మరించినప్పుడు మనం వెళ్తున్న పరిస్థితి ఏమిటో ఆయనకు తెలుసు గనుక ఆయన జాలి పడగలడు. ఆయన ఎన్నడూ మారని దేవుడు. ఇప్పుడు ఆయన పరలోకంలో దేవుని కుడిపార్శ్వాన కూర్చున్నప్పటికీ భూమి మీద ఉన్నప్పుడు ఉన్నట్లే ఆయన హృదయం ఇంకా అలానే ఉంది. భూమి మీద ఉన్నప్పుడు కన్నీళ్లు విడిచిన ఉత్తరవాది మనకు పరలోకంలో తండ్రి వద్ద ఉన్నాడు. హృదయాలు మృదువుగాను ఆత్మలు జాలితోనూ నింపబడిన స్త్రీ పురుషులంగా ఉండడానికి ప్రయాసపడదాం. ఇలాంటి ముద్రగల క్రైస్తవులు గనుక ఎక్కువ ఉంటే సంఘం మరింత చక్కగా ఉంటుంది, లోకం మరింత సంతోషంగా ఉంటుంది. ధ్యానం కోసం క్రైస్తవుడు క్రీస్తు సారూప్యం గలవాడుగా మారాలి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిది.